హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను కొబ్బరిపాల రైస్ అయితే చేస్తున్నాను. ఈ రైస్ అంటే మా బాబుకి చాలా ఇష్టం. చాలా సార్లు అయితే ఎక్కువ వీక్లీ ఒక 2-3 టైమ్స్ అయితే నేను ఈ రైస్ చేస్తాను. ఎందుకంటే ఎక్కువ స్పైసీస్ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఇది చేసుకోవచ్చు. చాలా సూపర్ ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే నేనేం ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ చూడండి, అందరికి తెలిసిందే, ఈజీ ప్రాసెస్సే. యూట్యూబ్లో అందరు వీడియోస్ చూస్తుంటే అబ్బా ఇంత ఈజీ నా వీడియోస్ చేయడం అని అనిపిస్తుంది. చూస్తే చాలా ఈజీ అనిపిస్తుంది, చేసేదాకా తెలీదు ఎంత కష్టం ఉంటుందో. సో నేను కూడా ఈరోజు అయితే ఆ కష్టం అయితే నాకు తెలుస్తుంది. ఎందుకంటే డైలీ వీడియోస్ పెట్టాలా అంటే కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. యూట్యూబ్లో డైలీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి, ఒక కంటెంటే పెట్టాలి, కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయన్నమాట, యూట్యూబ్ పాలసీస్, దాని ప్రకారమే మనం చేయాలి అని అంటారు. అవన్నీ ఏముంది, అవన్నీ పాటించి చేయొచ్చు, అందరిలాగే చేసేస్తాము అనని చాలా ఉత్సాహంగా ఉంటుంది కొత్తలో. వన్స్ స్టార్ట్ చేశాక 1 day, 2 day, 3 days అలా బాగానే ఉంటుంది. ఒక కొన్ని డేస్ గడిచాక చాలా విసుగు వస్తుంది. ఎందుకంటే మనకి మన ఫ్యామిలీ ఉంటుంది, మన జాబ్ ఉంటుంది, మన డైలీ వర్క్స్ ఉంటాయి కాబట్టి వాటికి ప్రయారిటీ ఇస్తాం ఫస్ట్. సో తర్వాత నెక్స్ట్ యూట్యూబ్కి ప్రయారిటీ ఇస్తాము. ఒక్కొక్కసారి అయితే అస్సలకి విసుగు అనిపిస్తుంది, ఏం వీడియోస్ ఏం పెడతాంలే అనిపిస్తుంది. కానీ అందరు వీడియోస్ చూస్తున్నప్పుడు అయ్యో వీళ్ళు పెడుతున్నారు కదా, మనం కూడా అదే ఓపిక తెచ్చుకొని పెట్టాలి అని చెప్పి ఇంట్రెస్ట్ తెచ్చుకొని అయితే నేను పెడుతున్నాను. సో మనం ఫేస్ కనిపించి డైరెక్ట్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో నాకు అక్కడ స్పీకర్స్ లేవు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తా నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చాలా కాలంగా అయితే నేను యూట్యూబ్ వీడియోస్ చేయాలి అని చెప్పి చాలా చాలా రకాలుగా చాలా కంటెంట్లతో ట్రై చేశాను. నాకైతే ఏది వర్కౌట్ అవ్వట్లేదు. ఏదో ట్రై చేద్దాం అన్నట్టు పెడతా ఉన్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ విధంగా చేయాలి, ఏ వీడియోస్ కావాలి, మీకు ఈ పలాని కంటెంట్ కావాలంటే నేను అది చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. నేను ఈ మధ్య రీసెంట్గా వినింది ఏంటంటే రాబోయే రోజుల్లో సాఫ్ట్వేర్ అనేది ఉండదంట, ఓన్లీ యూట్యూబ్ మీదే జాబ్స్ ఉంటాయంట. అంటే యూట్యూబ్ అనేది ఎంత డెవలప్మెంట్ ఉందంటే దానివల్ల చాలామంది స్థాయి అయితే విపరీతంగా పెరిగిపోయింది. ఎందుకంటే రియల్గా మనం వీడియోస్ చూస్తున్నాము, వాళ్ళ పొజిషన్స్ చూస్తున్నాము. సో దాన్ని బట్టే మనకు అర్థం అవ్వాలి యూట్యూబ్ అనేది ఎంత ఇంపార్టెంట్ ఫర్దర్ డేస్లో. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా ఏదైనా ఛానల్ ఏదైనా ఒక కంటెంట్తో మంచి కంటెంట్ సెలెక్ట్ చేసుకొని చేసేదానికైతే ట్రై చేయండి. అసలు యూట్యూబ్ ఎలా చేయాలి, ఏంది దాని రూల్స్ అన్ని అనేటివి ఎవరేమి చెప్పనవసరం లేదు. అంటే నాకు ఎలా చేయాలో తెలీదు, ఏంటి ఎవరన్నా చెప్తే బాగుండని చాలామంది అనుకుంటారు. ప్రతి ఒక్కటైతే యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని చూసుకొని అయితే చేయండి. ఇప్పుడైతే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఎవరైనా ఇప్పుడు ఒక ఈజీగా నాకు ఒకవేళ డబ్బులు వస్తున్నాయంటే ఇంకొకరికైతే చెప్పరు, తెలియకుండానే వాళ్ళు చేసేసుకుంటారు. ఆ మూడో కంటికి తెలియకుండా అయితే చిన్న చిన్నగా చేసేసుకుంటారు. అట్లా ఉన్నారు ఇప్పుడు అందరు జనాలు, ఎవరు కూడా చెప్పరు. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే అది మీతో షేర్ చేసుకున్నా, ఎందుకంటే మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే అలా చేసుకోండి. నాకు ఇంట్రెస్టెడ్ ఉంది కానీ దాని గురించి నాకు క్లియర్గా తెలీదు. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పేది వింటుంటే దాని గురించి తెలిస్తే నాకు కామెంట్ చేయండి. జనరల్గా అందరూ యూట్యూబ్ వీడియోస్ చేయడానికి వీడియోస్ తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తారు. 1 year అయితే మనకు వ్యాలిడిటీ టైము, ఎందుకంటే 1000 సబ్స్క్రైబర్స్, 4000 అవర్స్, 1 year లోపల మనం ఇవన్నీ చేసుకోగలిగితేనే మనకి మనీ ఎర్న్ చేసుకోగలము. అలా చేసుకున్న తర్వాత అయితే మనకైతే మెయిల్ వస్తుంది, మీ ఛానల్ సక్సెస్ఫుల్గా వాచ్ టైము, సబ్స్క్రైబర్స్ ఇవన్నీ కంప్లీట్ అయింది కాబట్టి మీరు మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు అని చెప్పి మనకైతే మెయిల్ వస్తుంది. మెయిల్ వచ్చాకైతే మనం మానిటైజేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుంటాము. అన్ని స్టెప్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత జనరల్గా అందరూ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల ఈ వీడియోకి వచ్చే యాడ్స్ వల్ల మనీ అయితే అందరూ ఎర్న్ చేసుకుంటారు. సో అది అందరికి తెలిసిన విషయమే. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఒక వీడియో ద్వారా ఒక అమౌంటే వస్తుంది అనమాట మనకి. సో ఒక టైప్ ఆఫ్ కంటెంట్ పెట్టడం వల్ల 2 టైప్ ఆఫ్ మనీ మనకు వస్తాయి. పెట్టేది ఒక వీడియో కానీ మనీ మాత్రం రెండు రకాలుగా అయితే వస్తుంది మనకి. అది చాలామందికి తెలీదు. మనం పెట్టే కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది ఈ రెండు రకాల మనీ. ఏ కంటెంట్ పెట్టుకుంటే మనం రెండు రకాలుగా సంపాదించుకోవచ్చు అంటే మీషోలో, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఈ మూడిట్లో మనం అయితే మూడే కాదు ఏ దేంట్లో దేంట్లో మనం బట్టలు ఆర్డర్ పెట్టుకుంటాం వాటిలో అన్నిట్లో అయితే మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకొని రివ్యూస్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే మళ్ళీ రిటర్న్ చేయొచ్చు. ఇట్లా రివ్యూస్ ఇవ్వడం వల్ల ఎవరికైనా నచ్చి ఆ లింక్ పైన క్లిక్ చేసి వాళ్ళు తీసుకున్నట్లయితే దాని ద్వారా కూడా మనకైతే కమిషన్ యాడ్ అవుతుంది. ఆ విధంగా కూడా ఒక వీడియో వల్ల 2 టైమ్స్ మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇది చాలామందికి తెలీదు. నార్మల్గా అందరూ జనరల్గా ఆర్డర్ పెట్టినట్టు ఆర్డర్ పెట్టి రిటర్న్ చేసేస్తే ఈ కమిషన్ అనేది మనకు రాదు. దీంట్లో అయితే కొన్ని ప్రాసెస్ ఉంది. అది కూడా నాకు కొంచెం కొంచెం అయితే తెలుసుకున్నాను, క్లియర్గా అయితే తెలియదు. నేను తెలుసుకొని చేశాకైతే ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు చెప్తాను. నాకు తెలిసిందైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఏంటంటే షాపింగ్ యాప్ అనే ఒక డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ షాపింగ్ యాప్లో నుంచి మనం మీషో కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ కానీ దేంట్లైనా సరే మనం బట్టలు ఆర్డర్ పెట్టుకొని రివ్యూ చేసుకోవచ్చు. మళ్ళీ మనం దాన్ని రిటర్న్ చేసుకోవచ్చు. రిటర్న్ అనేది నార్మల్ ప్రాసెస్లో అయితే 1 or 2 times 3 times return పెట్టినప్పుడు మన నెంబర్ బ్లాక్ చేసి మళ్ళీ మనం ఆర్డర్ పెట్టుకునేదానికి వీలు లేకుండా అయితే ఉంటుంది నార్మల్ ప్రాసెస్లో అయితే. మనం ఈ కమిషన్ బేసిస్లో చేయాలంటే కొన్ని పర్మిషన్స్ అయితే తీసుకోవాలి. అట్లా తీసుకోవడం వలన మాత్రమే మనం కమిషన్ ఎర్న్ చేసుకోవచ్చు. మీకేమన్నా తెలియకుంటే దీని గురించి అయితే కొన్ని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, కొన్ని వీడియోస్ అయితే ఉంటాయి. మీకు అర్థమైతే మీరు చేసేదానికి ట్రై చేయండి. ఇప్పుడు ట్రెండ్ ఫాలో అవుతున్నది ప్రతి ఒక్కరు లేడీస్ అయితే ఈ విధంగా చేసుకుంటున్నారు. నా వీడియోస్ వల్ల నలుగురికి మేలు జరగద్దనే ఉద్దేశంతో మాత్రమే ఇలాంటి వీడియోస్ అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా అయితే మీరు నా వీడియో చూస్తున్న వాళ్ళు నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ చూస్తుండండి, మంచి మంచిగా మీకు యూజ్ అయ్యే మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే చేస్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన మరిన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఉంటా, బాయ్ బాయ్.